Ushodayam Telugu news ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, మరి వాళ్ళ పొద్దుగాల వార్తలు చూసుకుంటే ఇక చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. ఇక అందులో మంచి మంచి ముచ్చట్లు పట్టుకొచ్చిన. ఇక మిత్రులారా, ఇక ఫార్ములా ఈ కార్ రేసులో ఇక కేటీఆర్కు కొన్ని చిక్కులు వచ్చినాయని చెప్పాలి. ఇక ఎందుకంటే మరి ఆయన హైకోర్టులో వేసినటువంటి క్యాష్ పిటిషన్ హైకోర్టు కొట్టివేసింది, హైకోర్టు కొట్టివేసింది. ఇక మరి ఖచ్చితంగా మరి కోర్టు కూడా కొంత నిధులు దుర్వినియోగం జరిగాయని గుర్తించిందట కోర్టు. ఇక దీని మీద మరి ఈయన వేసినటువంటి క్యాష్ పిటిషన్ అయితే మరి కొట్టివేయడం అయితే ఇక జరిగింది. ఇక మొత్తం మీద ఇక కేటీఆర్ గారి మరి అరెస్టు ఇక ఖచ్చితంగా అయ్యేటట్టే ఉంది. ఎందుకంటే ఇక అన్ని దారులు మొత్తం మూసేసిరు ఈయనకు. ఇక హైకోర్టు నుంచి నేను సుప్రీంకోర్టు పోతానంటున్నాడు, కానీ ఇక ఏ సుప్రీంకోర్టు పోయినా ఏడికి పోయినా కానీ కూడా ఇక్కడ అంత అరెస్ట్కి అయితే రంగం సిద్ధమైందనే చెప్పాలి. ఇక ఎందుకనంటే ఇప్పటికే మరి అప్పుడు చేసినటువంటి మరి రికార్డులన్నీ కూడా స్వాధీనం చేసుకుంది ఇప్పటికే. ఇక మొత్తం మీద కేటీఆర్ గారికి ఇక తప్పని పరిస్థితిగా ఇక ఆయన ఏ క్షణమైనా అరెస్టు అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది మిత్రులారా. ఇక మరి మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నిన్న నాంపల్లిలోని ఇక పెద్ద హైటెన్షన్ మొదలైంది. ఇక ఈ విషయం ఏంటంటే ఈ బీజేపీ ఆఫీస్పై మరి కాంగ్రెస్ కార్యకర్తలు రాళ్ల దాడి, కోడిగుడ్ల దాడి, అదేవిధంగా కర్రలతో దాడి. ఇక కొంతమంది లోపల మరి ఏదో సమావేశం పెట్టుకుంటున్నటువంటి సందర్భంలో ఇక ఒక్కసారిగా కాంగ్రెస్ కార్యకర్తలంతా కూడా మరి బీజేపీ కార్యాలయానికి వచ్చి ఇక దాడికి పాల్పడరు. ఇక ఈ దాడిలోని కొంతమంది బీజేపీ కార్యకర్తలు బాగానే వాళ్లకు గాయాలైనాయి. ఇక మామూలుగా జరగలే. ఇక పోలీసు వారు పాపం ఎంత ఆపాలని ప్రయత్నించినప్పటికి కూడా ఇక ఏకదాటిగా రాళ్ల వర్షం, ఇక కోడిగుడ్లు. ఎందుకంటే వీళ్ళు బాగానే ప్లాన్ ప్రకారమే వచ్చారు కాంగ్రెస్ వాళ్ళు.
వీళ్ళు ప్లాన్ ప్రకారం రావడంతో పాపం దెబ్బలు బాగా తగిలినాయి వీళ్ళకి. వీళ్ళేమో ముగ్గురు నలుగురు అయిపోయారు బీజేపీ వాళ్ళు, లోపల ఉన్నటువంటి వాళ్ళు. వీళ్ళేమో ఏకదమ్మున వంద మంది వచ్చారు. ఇక ఈ వందల మంది ఏకకాలంలో దాడి చేస్తే పాపం ఎంత ఇబ్బంది ఉంటుంది చెప్పండి, ఎంత కష్టం ఉంటుంది. ఇక మొత్తం మీద మరి ఈ మాట ఆ మాట చిలికి చిలికి గాలి అనగా మరి మొత్తం కూడా ఇక సోషల్ మీడియాలో మరి ఫుటేజ్ అంతా ప్రసారం కావడంతో బీజేపీ కార్యకర్తలు ఇక కొద్దిగా ఆగ్రహ జ్వాలలు ఇక తట్టుకోలేక వాళ్ళు కూడా ఏం చేశారంటే వెంటనే అప్రమత్తమై ఇక అటు నుండి ఇక గాంధీ భవన్ వైపు వెళ్ళారు. ఇక ప్రతిదాడి చేయడానికి గాంధీ భవన్ వైపు పోయారు. ఇక ఈ గాంధీ భవన్ వైపు పోయి ఇక అక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద ఫ్లెక్సీలు, ఇక ఆ ఫ్లెక్సీలు చింపేసిర్రు, రాళ్ళు కొట్టిర్రు, అంత ఆగమాగం. కానీ నిన్న ఇక దాడి వీళ్ళు చేస్తే మళ్ళీ ప్రతి దాడి వీళ్ళు కూడా చేసిర్రు. ఇక వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు కేసులు అయితే పెట్టుకుర్రు బాగానే. ఇక మొత్తం మీద అయితే ఇక బీజేపీ నేత అసలు వీళ్ళు వెళ్ళేందుకు వచ్చిందంటే ఇక కొంతమంది ఉంటారు, వీళ్ళు నిమ్మలంగా ఊకున్న వాళ్ళు ఊకోరు, వీళ్ళు ఏదో ఉప్పురాయి వేస్తారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, ఇగో ఇట్లా అనవసరమైనటువంటి వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేస్తారు. మొన్నటిదాకా ఈ బీజేపీ వాళ్ళు ఆయన కేంద్ర మంత్రి గారు అయినటువంటి అమిత్ షా గారు అంబేద్కర్ మీద నిండు సభలో మరి అనుచిత వ్యాఖ్యలు చేయడం, అంబేద్కర్ గారిని అవమానపరిచే విధంగా మాట్లాడడం, అది ఇప్పుడిప్పుడే కొంత సద్దుమణుగుతుంది, సల్లారుతుంది. ఇప్పటికీ అనేక చోట్ల దీని మీద ఆందోళన చేస్తున్నారు, నిరసనలు తెలియజేస్తున్నారు. ఇక అది కొద్దిగా సల్లారిందో లేదో ఇక మరి ఇంకొక ఆయన రాగం ఎత్తుకుండు. ఈయన ఎవరనుకున్న బీజేపీ నేత రమేష్ బిధూరి, ఈయన సీనియర్ నేతనే, కొత్త కూడా కాదు ఈయన. ఈ రమేష్ బిధూరి అంటే ఆయన ఈయన సీనియర్ నేతనే. ఇక నిన్న ఈయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడండి. ఇక ఈయన ఆడవాళ్ళను అవమానించే విధంగా మాట్లాడుతుంది. ఇవాళ మీరు భారత మాతాకు జై, భారత మాతాకు జై అని అంటారు. భారత మాత అంటే తల్లే కదా, మాత అంటే తల్లి, ఇది మీకు తెలుసు. అంటే తల్లి అనే ఆమె కూడా ఒక ఆడదే కదా, మరి తల్లిని అవమానపరుస్తారా ఎవరన్నా? ముఖ్యంగా బీజేపీ అని అంటే హిందుత్వ పార్టీ అని మీ మీద ఒక అభియోగం ఉంది. మరి హిందువులు మహిళలకు మహిళలను అవమానపరుస్తారా? మహిళలను అవమానపరిచే విధంగా మాట్లాడతారా?
ఇదా మీ మీ సిద్ధాంతాలు, మీ పద్ధతులు, మీ రాజకీయాలు? ఇలా రమేష్ బిధూరి గారు మాట్లాడినటువంటి మాటలేంది? కనీసం దీని మీద ఒక్కరన్నా మాట్లాడుతుర్రా? ఇంతమంది కేంద్ర మంత్రులు ఉన్నారు, రాష్ట్ర మంత్రులు, ఇవాళ రాష్ట్రంలో ఎమ్మెల్యేలు ఉన్నారు. అసలు పంచాయతీ మొదలైంది. రమేష్ బిధూరి గారు మాట్లాడినటువంటి మా మాటలు ఏమవుతున్నాయో, ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏమవుతున్నాయో, అరే ఇది చాలా తప్పురా నాయన అనేటోడు లేడీడా. ఎంతసేపు బీజేపీ ఆఫీస్ మీద దాడి జరిగింది అని. ఇక అదేవిధంగా కాంగ్రెస్ కూడా ఏంది అంటుంది, ఇక కాంగ్రెస్ వాళ్ళు కూడా అట్లే అయిపోయింది. మా మీద దాడి చేయడానికి ప్రయత్నం చేసిరు, మా మీద దాడి చేయడానికి ప్రయత్నం చేసిరు అని. ఇలా రాజకీయాలు అనేటివి ఇట్లా అల్లర్లు చేసుకోవడం, ఒకరి మీద ఒకరు దాడులు చేసుకోవడం, అంటే ప్రజల్ని భయ భయాందోళనకు గురి చేయడం. ఈ మనం ఏం నేర్పుతున్నాం మనం రేపటికి రేపటి ఇవాళ నిజంగానే రేపు రాజకీయాల్లోకి రావాలనుకున్నటువంటి వాళ్లకు మనం ఏం నేర్పుతున్నాం? ఇవాళ ఈ రమేష్ బిధూరి అంటే ఆయన ఆయన నిన్న ఒక అసలు ఈ పంచాయతీ పుట్టడానికి కారణం ఆయననే. ఇప్పుడు ఎప్పుడు కూడా ఒకటి గమనించాలి, తెలంగాణలోని బీజేపీ కాంగ్రెస్ ఎప్పుడు కొట్లాడుకోలే, ఒకరి మీద ఒకరు దాడులు చేసుకోలే. ఈయన పుల్ల పెట్టిండు, ఈయన పుల్ల పెట్టిండు రమేష్ బిధూరి అంటే ఆయన, ఈయన పుల్ల పెట్టి ఏం చేసిండు? ఇవాళ ప్రియాంక గాంధీ అంటే వీళ్ళు బీజేపీ అధికారంలోకి వస్తేనట, బీజేపీ అధికారంలోకి వస్తేనట ప్రియాంక గాంధీ బుగ్గల్లాగా నిగనిగనిగలిగా నిగనిగలాడతాయట రోడ్లన్నీ. ఎవడన్నా గిట్లా అంటాడా? ఎవడన్నా అంటాడా ఇట్లా? ప్రియాంక గాంధీ బుగ్గల్లాగా రోడ్లన్నీ నిగనిగలాడతాయి బీజేపీ కనుక అధికారంలోకి వస్తే. గామ బుగ్గలకు ఈ రోడ్లకు పోల్చుతారా మీరు? బీజేపీ పార్టీ అంటే ఆడవాళ్ళను ఎంత గౌరవం, ఎంత అంటే ఎవరైనా ఆడవాళ్ళే, మన ఇళ్ళలో కూడా ఉంటారు ఆడలు, మన అక్కలు ఉంటారు, మన చెల్లెళ్ళు ఉంటారు, మన అమ్మలు ఉంటారు, మన పిల్లలు ఉంటారు. ఇట్లా మాట్లాడుకోవచ్చా? ఒక ఉదాహరణ చేసుకోవడానికి ఇదేమన్నా పద్ధతేనా? ఇట్లా ఓ పుల్లకి అగ్గి పెట్టి పక్కకు జరుగుతుంది. ఇక ఇప్పుడు వీళ్ళు కొట్లాడుకొని వస్తారు పాపం. ఎన్నడూ కొట్లాడుకోలే వీళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు కొట్లాడుకోలే, బీజేపీ కొట్లాడుకోలే. ఈ మధ్యకాలంలో వీళ్ళు మంచిగానే ఒక అండర్స్టాండింగ్తోని మంచిగానే నడుస్తారు. ఇక నిన్న కూడా, నిన్నగాక మొన్న మన చెర్లపల్లి రైల్వే టెర్మినల్ను ఓపెన్ చేయడానికి పోయినప్పుడు కూడా కేంద్ర మంత్రులు రాష్ట్ర మంత్రులు అంతా కలిసి మంచిగా ముచ్చట పెట్టుకురు, ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకురు. వాళ్ళ మధ్యన ఎట్లాంటి రాజకీయ విద్వేషాలు లేవు. కతం తెల్లారి ఇరవై నాలుగు గంటలు అవుతుందో లేదో ఒకరి మీద ఒకరు రాళ్ళ దాడి, కోడిగుడ్ల దాడి, కర్రల దాడి, ఇగో ఈ వ్యవహారం. ఇగో ఇసొంటి వాళ్ళు రాజకీయాల్లోకి వస్తే పరిస్థితులన్నీ గిట్నే ఉంటాయి. ఇసొంటి వాళ్ళు రాజకీయాల్లోకి వస్తే వీళ్ళ పని ఏం లేదు, జనాలను రెచ్చ రెచ్చగొట్టడం, అమాయకులను రెచ్చగొట్టడం, వీళ్ళు పబ్లిసిటీ కావడం. ఇంతకుముందు ఒక ఆయన ఉండే రాజాసింగ్ అని, ఆయన రెండు మూడు సార్లు సొంత పార్టీ వాళ్ళే ఆయనకు చురకాలు అంటించేసరికి జర పక్కకు పోయిండు. ఆయన సొంత పార్టీ వాళ్ళే చురకాలు అంటించారు ఆయన, నీ వల్ల పార్టీ పరువు అంతా పోతుంది, నువ్వు నాలుగు రోజులు పక్కకు ఉండాలని ఆయన పక్కకు పెట్టిండు. ఈ అప్పటి నుంచి కొద్దిగా సర్దు మనిగింది. ఇక ఆయన కూడా నోరు కంట్రోల్ చేసుకుంటు, పాపం ఎందుకనాల కానీ కొద్దిగా కంట్రోల్ అయింది ఈ మధ్య కాలంలో. ఎందుకంటే ఈడు నా బామ్మాడిది, ఆడు నా బామ్మాడిది అనేది ఒకప్పుడు, ఇక అవన్నీ కొంత బంద్ అయినాయి. ఇక రెండు మూడు కేసులు కూడా అయినాయి ఆయన మీద, ఇట్లా జనాలను రెచ్చగొడుతున్నాడు. అప్పుడు ఆయన సొంత పార్టీ వాళ్ళే ఆయనకు మద్దతు ఇవ్వాలి. ఇక దీంతో కొంత నిరుత్సాహంతో కొన్ని అధికారిక కార్యక్రమాలకు కూడా ఆయన హాజరు కాలే. ఇప్పుడు ఎందుకంటున్నాం ఈ మాటలు అనంటే, కొట్లాటల పంచాయతీలు అనేది మన సంస్కృతి కాదు, ముఖ్యంగా మన తెలంగాణలో. ఈ రాజకీయ కుట్ర కొట్లాటలు, ఈ కక్ష సాధింపులు, ఈ రక్త చరిత్రలు మొత్తం అక్కడ రాయలసీమలో ఉండేది రక్త చరిత్ర అంత ఇక్కడ మనకు లేదు. తెలంగాణ సాయుధ పోరాటం, తిరుగుబాటు పోరాటం జరిగింది ఇక్కడ, అంతే. రైతాంగ పోరాటం జరిగింది ఇక్కడ, మహిళా పోరాటం జరిగింది ఇక్కడ, రజాకారులపై పోరాటం జరిగింది ఇక్కడ, విద్యార్థి ఉద్యమాలు నడిచినాయి ఇక్కడ. ఇట్లా అనేక పోరాటాలు చేసినటువంటి ఈ తెలంగాణ గడ్డ మీద ఇక మత ఘర్షణలు పెట్టాలనుకుంటున్నారు. ఇది చాలా తప్పు, ఇది ఇది చాలా తప్పు. మనం మాట్లాడేటప్పుడు ఒకవేళ తప్పిదారి నోరు జారిందంటే ఎమ్మటే సారీ చెప్పుకుంటే అది అయ్యపోతుంది. ఈ చిలికి చిలికి గాలివానగా ఇంతవరకు చేసుకోవాల్సిన అవసరమే లేదు. కాబట్టి మిత్రులారా, ఇవాళ మొత్తం మీదనైతే ఇక ఇది పెద్ద దుమారాన్ని లేపుతుంది. ఇక రేపు ఎట్లా చల్లారుతుందో చూడాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళినట్టయితే ఇక రేపు పది తారీఖు నుండి అట ఆరోగ్యశ్రీ సేవలు బంద్ అవుతాయట. ఆరోగ్యశ్రీ సేవలు బంద్ అవుతాయట. మరి ఏడ బంద్ అవుతాయి అంటే ప్రభుత్వ ఆసుపత్రులే కానీ ప్రైవేట్ ఆసుపత్రులే కానీ. అరే ఆరోగ్యశ్రీ మరి బంద్ అయితే మరి పేదల పరిస్థితి ఏంది, ఎట్లా పేదల ఆరోగ్యం పరిస్థితి ఏంది అని అంటే ఇక మన సర్కారు చేసిన నిర్వాకం, విజయోత్సవ సభలు పెట్టిరుగా మొన్నటిదాకా కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది.
మరి అవే పైసలు తీసుకొచ్చి ఈ బకాయిలు కట్టి ఉంటే ఈ పాటికి మంచిగానే ఉండు కదా. వీళ్ళు బకాయిలు మామూలుగా ఎంత లేదన్నా కానీ కూడా ఇవాళ తొమ్మిది వందల ఇరవై కోట్లు బకాయిలు పెట్టిరు ప్రభుత్వ ఆసుపత్రులకు, ప్రైవేట్ ఆసుపత్రులకు కలిసి మొత్తం తొమ్మిది వందల ఇరవై కోట్ల రూపాయల బకాయిలు చెల్లించకపోయేసరికి ఇక మేము ఒక అల్టిమేటం జారీ చేసిరారు. ఏది ఏమైనప్పటికి కూడా మేము మొత్తం మీద ఇక ఆరోగ్యశ్రీ సేవలు బంద్ చేస్తాం. ప్రభుత్వ హాస్పిటల్ గట్టి అంటున్నాయి, ప్రైవేట్ హాస్పిటల్ గట్టి అంటున్నాయి. ఇక మాకు ఓపిక నశించిపోయింది, ఇప్పటికే పరిమితి మించిపోయింది. ఇక ఇప్పుడు ఆగే మేము ఇక ఈ సేవలు బంద్ చేస్తున్నాం. ఇక తక్షణము మొత్తం మీద మరి సర్కారు స్పందించకపోతే ఇక మేము వీటిని పూర్తిగా శాశ్వతంగా ఈ సేవలు బంద్ చేస్తామని చెప్తున్నాం. ఇక చూడండి మిత్రులారా, పేదల ఆరోగ్యం అని అంటే ఇక మరి ప్రభుత్వానికి ఎంత చిత్తశుద్ధి ఉంది అనేది దీన్ని బట్టి అర్థమవుతుంది. ప్రభుత్వానికి పేదల ఆరోగ్యం పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధి ఇక దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఫార్ములా ఈ కార్ రేసులో కేటీఆర్ గారి అరెస్టుకు రంగం సిద్ధమైనట్టుగా వస్తున్నటువంటి వార్తల్లోని మొత్తం మీద కొంత అలజడి మొదలైంది. మొత్తం హై అలర్ట్ అయిపోయింది. మొత్తం కూడా వాళ్ళ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు మొత్తం కూడా ఆయన నివాసానికి తండోపతండాపాలు వస్తున్నారు కార్యకర్తలు కూడా. ఎందుకంటే ఆయనకు కూడా భయం అయ్యి ఏమంటుండంటే మొన్నటిదాకా ఇది లొటపీస్ కేసు, తుసు కేసు, బుసు కేసు అన్నాడు. ఇక ఇప్పుడేమో ఇక మరి లాయర్లు లేనిదే విచారణకు రానంటుండు. ఇక దీని మీద మాజీ మంత్రి గారైనటువంటి హరీష్ రావు గారు ఇక ఆయన ఏమంటుండంటే, ఏ మాకు ఇది పెద్ద కేసులు అనేవి పెద్ద లెక్క కాదు, ఇవాళ ఏ తప్పు ఆయన చేయలేదు, ఖచ్చితంగా ఒక కడిగిన ముత్యంలాగా బయటకు వస్తాడు, ఎవరు కూడా భయపడొద్దు, బాధపడొద్దు అని కార్యకర్తలను ఉద్దేశించి హరీష్ రావు గారు మాట్లాడారు. ఇక దీని మీద మన ఇక బీజేపీ నేత అయినటువంటి రఘునందన్ రావు సార్ ఏమంటుండంటే, ఇది లొటపీస్ కేసేనా తుస్సు కేసేనా, నీకు భయం ఎందుకయా తప్పు చేయనప్పుడు, మరి దీనికోసం నేను హైకోర్టు పోతా, నేను ఈడికి పోతా, ఆడికి పోతా, ఒకవేళ నేను విచారణకు రావాలంటే నేను లాయర్లు ఉంటేనే వస్తా, లేకుంటే రానంటే అంత భయం ఎందుకయా, నీకు కడిగిన ముత్యం వేనైతివి నువ్వు. ఇక ఆయన కూడా చురకలు బాగానే అంటించాడు. ఇది ఉన్నా కూడా వాస్తవమే అనిపిస్తుంది. నిజంగా ఏ తప్పు చేయనప్పుడు ఎవరికి ఎందుకు భయపడాలి, ఇక లాయర్లు ఉంటేనే వస్తా లేకుంటే రాను, ఇది లొటాపీస్ కేసు, ఆ కేసు, ఈ కేసు అని కొన్ని వ్యంగ్యాస్త్రాలతో మాట్లాడాడు మొన్నటిదాకా. మరి ఇంత మంచిగా మాట్లాడినోడు ఇప్పుడు విచారణకు రమ్మంటే భయపడుతుంది.
ఇగో ఇట్లా ఉంది పరిస్థితిగా దీని మీద. ఇక మొత్తం మీద అయితే ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోతే ఇక రాజ్యాంగంపై నిజంగానే మరి బీజేపీ కుట్రలు తిప్పికొట్టాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మరి టీపీసీసీ అధ్యక్షుడైనటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారు అంటున్నారు. ఇక దీని మీద దేశవ్యాప్త ర్యాలీలు, ధర్నాలు గట్టిగానే చేస్తారట. ఈ పూర్తిగా రాజ్యాంగ విరుద్ధమైనటువంటి మరి ఈ బీజేపీ ఈ మధ్య కాలంలో కొన్ని నిర్ణయాలు తీసుకుంటుంది. ఇక అంబేద్కర్ పై మొన్నటిదాకా అనుచిత వ్యాఖ్యలు చేసింది. మరి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ఇది క్షమించరాని నేరం అని చెప్పి ఇక ఆయన అంటున్నటువంటి మాట. ఇక మొత్తం మీద అయితే ఇక మరో వార్తల్లోకి వెళ్ళినట్టయితే ఇక హైడ్రాకు ఇక పోలీస్ స్టేషన్ అయితే ఏర్పడ్డది మిత్రులారా. ఇక మొన్నటిదాకా పాపం ఆయన ఆఫీసు చుట్టూ రోజు వచ్చి ఫిర్యాదులు ఇస్తున్నారట. రోజు ఫిర్యాదుల మీద ఫిర్యాదులు తెచ్చేస్తుంటే ఏం చేయాలో అర్థమవుతలేదు. ఇక ఆయన ఏం చేసిండంటే అప్పుడు ఇక దీన్ని తట్టుకోలేక ముఖ్యమంత్రి గారికి ఒక లేఖ రాసిండు. హైడ్రా కమిషనర్ గారు రంగనాథ్ గారు ముఖ్యమంత్రి గారికి ఒక లేఖ రాసిండు. సార్ ఇట్లయితే చాలా కష్టం ఉంది, ఆఫీసు నిండా మంది అయిపోతుర్రు, ఇక ఖచ్చితంగా దీనికోసం ఒక ప్రత్యేకించి హైడ్రా కోసం హైదరాబాద్లో ఒక పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయాలని చెప్పి దీనికి కావాల్సినటువంటి సిబ్బందిని, డ్రైవర్లను, మరి ఆఫీస్ బాయ్లను, షీపర్లను అన్నిటిని కూడా మొత్తం మీద మరి అన్ని అంగులతోని ఇక మొత్తం మీద ఒక మంచి ఆఫీస్ అయితే ఏర్పాటు చేయాలి, అందులో ముఖ్యంగా ఒక పోలీస్ స్టేషన్ ఉండాలని చెప్పిండట. ఇక దీన్ని వెంటనే పరిశీలించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ అన్న దాన్ని వెంటనే అమలు పరిచిండు. ఇక నిన్న అది ఓపెనింగ్ కూడా అయింది. ఇక ఈ హైడ్రా పోలీస్ స్టేషన్ ఇక మొత్తం మీద అయితే మరి దీనికి హౌస్ ఆఫీసర్గా నట ఏసీపీ గారు ఉంటారట. ఇక హోంశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఇక మొత్తం మీద ఏ ఫిర్యాదులు ఉన్నా కానీ అంటే ముఖ్యంగా ఈ అక్రమార్జనకు గురైనటువంటి అనేక భూములు ఏవైతున్నాయో అవన్నీ కూడా అవి ఏమున్నా కానీ కూడా మరి వెంటనే ఇక మరి పరిష్కరించుకునేందుకు ఇక హైడ్రా పోలీస్ స్టేషన్ వెళ్ళాల్సిందిగా ఇక మరి వాళ్ళు చెప్తున్నటువంటి మాట. ఇక ఏది ఏమైనప్పటికీ కూడా మొత్తం మీద ఇక దీనికి ఒక సుఖాంతమైందని చెప్పాలి. సో మిత్రులారా, ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రత్యక్ష ప్రసారం ద్వారా మీకు అందిస్తున్నటువంటి మరి ప్రజల పక్షాన ప్రశ్నిస్తున్నటువంటి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్.